గుంటూరు పొన్నూరురోడ్డుసంగడిగుంటప్రాంతంలో ఐరా హార్ట్ అండ్ పోలిక్లినిక్ డైరెక్టర్ డాక్టర్అలీఫ్అహమ్మద్ బేగ్ ఆధ్వర్యంలో ప్రపంచ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన సదస్సు, ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. సుమారు వంద మంది పాల్గొన్నారు.
గుంటూరు పొన్నూరురోడ్డుసంగడిగుంటప్రాంతంలో ఐరా హార్ట్ మరియు పోలిక్లినిక్ డైరెక్టర్ డాక్టర్అలీఫ్అహమ్మద్ బేగ్ ఆధ్వర్యంలో ప్రపంచ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అవగాహన సదస్సు, ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. సుమారు వంద మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తేదీన ప్రపంచ వరల్డ్ హార్ట్ డే ఘనంగా జరుపుకుంటామని అన్నారు. గుండెపై ఒత్తిడి తీసుకురాకుండా ఉండాలన్నారు. గుండె సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. గుండె ఆరోగ్యంగా ఉంచడానికి ఉత్తమమైన మార్గం ఎంచుకోవాలని, సరైన ఆహారం తీసుకొని సరైన నిద్రపోవాలి, ప్రతిరోజు నడుస్తూ వ్యాయామం చేస్తూ ఉండాలన్నారు. పొగ తాగకుండా ఒత్తిడి తగ్గించుకొని ఉంటేనే మన గుండె ఆరోగ్యంగా ఉంటుందన్నారు. గుండెను మూడు నెలలకు ఒకసారి గుండె పరీక్షలు చేయించుకోవాలని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఐరా హార్ట్ అండ్ పోలిక్లినిక్ డైరెక్టర్ డాక్టర్అలీఫ్అహమ్మద్ బేగ్ మరియు హాస్పిటల్ ఎంప్లాయీస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆకిఫ్ అహ్మద్ బేగ్. నేను డిఎం కార్డియాలజీ, గుండె వైద్య నిపుణుడిని. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇరవై తొమ్మిది సెప్టెంబర్న మనం ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఫ్రీ క్యాంపు. దీంట్లో ప్రతి మనిషికి మనం గుండె వరకు అంటే కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, ఈసీజీ కానీ, ఇకో పరీక్ష కానీ అంతా ఫ్రీగా చేయబడింది. దాదాపు యాభై నుంచి అరవై మంది ఇక్కడికి వచ్చారు. ఈ చెకప్లకి అందరూ పాటించేందుకు చాలా సంతోషంగా ఉంది. దానికంటే ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమంటే, ఈ వరల్డ్ హార్ట్ డే అని కాదు కానీ ప్రతిరోజు కూడా ప్రతి మనిషి కూడా మనం గుండె ప్రకారంగా ఫిట్గా ఉండాలి, ఏం జబ్బులు రాకుండా ఉండాలంటే ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటే మన లైఫ్ స్టైల్ ఒకటి మనం జా కరెక్ట్గా పెట్టుకొని దాన్ని ఏ ఎటు సంబంధం కూడా కరెక్ట్గా ఉంటే మనము అన్నీ బాగానే ఉంటాయి. మెయిన్గా మనకి దాంట్లో ముఖ్యంగా ఏమంటే ఎక్సర్సైజ్ అండి. ఫిజికల్ యాక్టివిటీ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. జనాలు ఇప్పుడు చాలా బిజీ అయిపోయి వాళ్ళ వర్క్ లోడ్ వల్ల కానీ స్ట్రెస్ వల్ల కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద అంత దృష్టి అనేది పెట్టట్లేదు. సో మా ప్రకారం మనం ఏం చెప్తా అంటే ప్రతి మనిషికి ఎంత బిజీ ఉన్నా సరే రోజుకి ఒక అరగంట మాత్రము వాళ్ళ ఆరోగ్యం గురించి వాళ్ళు ఖచ్చితంగా వాకింగ్ అనేది ఖచ్చితంగా చేయాలి. వాకింగ్ కూడా ఎలా అంటే సరదాగా నడుస్తూ వాకింగ్ చేయడం కాకుండా మనిషి ఒక నడుస్తే చెమట వచ్చేదాకా, అంటే ఎవరితో మాట్లాడకుండా ఆగకుండా అరగంట వాకింగ్ చేస్తే దానివల్ల వచ్చే ఫలితాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మనిషి అప్పుడు బీపీ రాకుండా, షుగర్ రాకుండా, కొలెస్ట్రాల్ కంట్రోల్లో ఉంటుంది, గుండె నొప్పి కానీ గుండె పోటు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. దాంతోపాటు బయట ఫుడ్స్ అనేది ఎక్కువగా తినకుండా ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ కానీ ఫ్రెష్ వెజిటబుల్స్ కానీ తీసుకొని స్మోకింగ్, ఆల్కహాల్తో ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. దాంతోపాటు మనం ఈ మధ్య గమనించేది ఏమంటే చాలామంది మీరు న్యూస్లో కూడా చూసి ఉంటారు, అంత బాగున్న వాళ్ళు కూడా సడన్గా నిన్నటి వరకు బాగున్నారు, సడన్గా కొలాప్స్ అయిపోయి గుండెపోటుతో చనిపోతున్నారు. దానికి ముఖ్యంగా కారణం కూడా ఏమంటే చాలామంది ఏమంటే గుండె పోటు అంటే నొప్పిలాగే బరువుగానే వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అట్లా కాదండి. ఒక వయసు వచ్చాక అంటే ముప్పై ఐదు కానీ నలభై సంవత్సరాలు దాటాక కానీ ఎట్లా అంటే గుండె నొప్పి అనేది గ్యాస్ నొప్పిలాగా కూడా రావచ్చు. సో ప్రతి మనిషి అంటే ఒక ముప్పై సంవత్సరాలు దాటిన తర్వాత ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారైనా బేసిక్ హెల్త్ చెకప్ అనేది కంపల్సరీ చేయించుకొని వాళ్ళకి ఏదైనా లక్షణాలు ఉంటే డిలే చేయకుండా వాళ్ళ దగ్గర ఉన్న డాక్టర్కి సంప్రదించి ఖచ్చితంగా ప్రాపర్ కేర్ అనేది తీసుకుంటే ఇలాంటివన్నీ మనం జరగకుండా మనం కాపాడుకోవచ్చండి.
సో ఈరోజు మెడికల్ క్యాంపు ఉపయోగం.
చెప్పారు చెప్పారు.
ఇంకోటి మనం నేను చెప్పబోయేది ఏమంటే, సపోజ్ ఒక యంగ్ పేషెంట్ ఉన్నారనుకోండి, ఒక నలభై లోపల మీ వయసు ఉంది అంటే మీరు గుండెకి పరీక్షలు చేయించుకోవాలనుకుంటే దాంట్లో ఏమేమి టెస్ట్ చేయించుకోవాలనేది ముఖ్యంగా ఏమంటే, ఒకటి బేసిక్ టెస్ట్ ఏమంటే ఈసీజీ. ఈసీజీ అంటే ఏం లేదంటే మన గుండెది ఎలా కొట్టుకుంటుంది, దాంట్లో ఎలక్ట్రికల్ యాక్టివిటీ అంటే కరెంటు ప్రసరణ అనేది ఎట్లా పోతుంది అనేది దాని గురించి మనము ఈసీజీ ద్వారా చూస్తాము. దాంట్లోనే మనకి లక్షణాలు కూడా ఒకవేళ గుండెపోటు లక్షణాలు ఏదైనా ఉంటే తెలుసుకోవచ్చు. దానికంటే ముఖ్యంగా మనం చూడాల్సింది ఏమంటే టూ డీ ఈకో అంటారు. అంటే గుండె కండరం అంతా ఎలా ఉంది, దాని లోపల గుండె లోపల ద్వారాలను ఎలా ఉన్నాయో కూడా మనం వివరంగా తెలుసుకోవచ్చు. దీనికంటే ముఖ్యం ఏమంటే ఈసీజీ ఈకో అనేది దాదాపు ఎలా ఉంటుందంటే గుండె పైన కూడా నరాలు కూడా ఒక తొంభై శాతం బ్లాక్ అయ్యే వరకు కూడా అది నార్మల్గానే కనిపిస్తూ ఉంటుంది. చాలా మంది ఏమంటే ఈసీజీ ఈకో చేయించుకున్నాం మొన్ననే బాగానే ఉంది కదా అని అనుకుంటా ఉంటారు. కానీ అట్లా కాదండి. ఒక మనిషికి ఒక ఒకవేళ నరాల్లో బ్లాకేజెస్ ఉన్నా సరే, ఒక పది శాతం రక్త ప్రసరణ ఉన్నా సరే రిలాక్స్లో ఉన్నప్పుడు సరిపోతూ ఉంటుంది. మనిషి నడిచినప్పుడు కానీ పనిచేసినప్పుడు మన గుండె ఎలా ఉంది అప్పుడు మనం చూడగలిగితే అప్పుడు మనకి లక్షణాలు అనేది బయటపడతాయి. కాబట్టి ఏదైనా గుండె టెస్ట్ చేయించుకోవాలన్నా ఎక్సర్సైజ్ అప్పుడు చేయిస్తే ఇంకా బెటర్ అండి. దానికి మెయిన్ టెస్ట్ యంగ్ వాళ్ళకి మనం సజెస్ట్ చేసేది ఏమంటే ట్రెడ్మిల్ టెస్ట్ అంటారు. అంటే ట్రెడ్మిల్ మెషిన్ మీద ఒక మనిషికి ఒక ఐదు నుంచి పది పది నిమిషాలు మనం నడిపించి అప్పుడు మన ఈసీజీ కానీ ఈకో కానీ చూడగలిగితే అప్పుడు దాంట్లో ఏదైనా లక్షణాలు బయటపడే అవకాశం చాలా ఎక్కువగా ఉంటాయి. అది మామూలుగానే ఉందంటే దాదాపు మనకు తొంభై శాతం ఏం గుండె జబ్బు లేదని చెప్పి చెప్తామన్నమాట. సో ఇవనేది బేసిక్ టెస్ట్. ఆ తర్వాత మన దీన్ని బట్టి ఇంకేదైనా చేయాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న కార్డియాలజిస్ట్ని కానీ డాక్టర్ని సంప్రదిస్తే ఆ వయసు ప్రకారంగా ఆయన రిస్క్ ఫ్యాక్టర్స్ ప్రకారంగా ఏది చేస్తే బెటర్ అనేది వాళ్ళు మీకు ఇంకా కరెక్ట్గా చెప్పగలుగుతారు. ఇంకోటి ఈ మధ్య మనం గమనించింది ఏమంటే చాలా మంది పేషెంట్ హార్ట్ అటాక్ అంటే ఇంతకుముందు మనం అరవై సంవత్సరాలు కానీ వాళ్ళు దాటిన వాళ్ళు చూసేవాళ్ళము. ఈ మధ్య ముప్పై సంవత్సరాల లోపల కూడా మనం చాలా మందికి చూస్తున్నాము. అది దానికి ముఖ్యమైన కారణం ఏమంటే మెయిన్గా ఈ లైఫ్ స్టైల్లో స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, వాళ్ళు ప్రాపర్ డైట్ కానీ ఎక్సర్సైజ్ చేయకపోవడం వల్ల వాళ్ళకి గుండె జబ్బులు అనేది త్వరగా వస్తున్నాయి. దాంతోపాటు ఎవరికైనా వంశపారంపర్యంగా వాళ్ళ ఫ్యామిలీలో కానీ కుటుంబంలో కానీ ఎవరికైనా రక్త సంబంధం ఉన్న వాళ్ళు గుండె జబ్బు ఉంటే మాత్రము వాళ్ళకి ఈ గుండె జబ్బు వచ్చే జనరేషన్కి ఇంకా పది సంవత్సరాల ముందే వస్తుందని చెప్పేసి మన లిటరేచర్ ప్రకారం కానీ మన మెడికల్ సైన్స్ ప్రకారంగా కూడా చెప్తారనమాట. సో అట్లా జరగకుండా ఉండాలి అంటే మనం మెయిన్గా ఏమంటే మన లైఫ్ స్టైల్ మెయిన్గా ఏమంటే ఎప్పుడు కూడా ఇట్లా బయట ఫుడ్ కానీ బయట నూనె నుంచి ఈ పునుగులు కానీ సమోసాలు కానీ అట్లాంటివి ఎక్కువ ఎప్పుడు తీసుకోకుండా ఫ్రెష్ వెజిటబుల్స్, ఫ్రెష్ ఫ్రూట్స్ అంటే మనకు అందుబాటులో ఉన్న ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ తింటే రోజు అరగంట ఎక్సర్సైజ్ చేసి స్మోకింగ్ ఆల్కహాల్ నుంచి దూరంగా ఉండి టైంకి నిద్రపోవాలి, టైంకి లేచి అలా ఉంటే, హ్యాపీగా మనం ఉంటే, సగం స్ట్రెస్ తగ్గించుకుని ఉంటే ఈ రోగాల నుంచి మనము తొంభై తొమ్మిది శాతం కాపాడుకోవచ్చు.